డబ్బు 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 యువత ఆలోచన పెడదారి పెట్టిస్తుంది. ఎంతటి అఘాయిత్యానికైనా ఆకృత్యానికైనా తెగించేటట్లుగా చేస్తుంది. ఈ పందాలోని బాలుడు కిడ్నాప్ ఉదాంతం చోటు చేసుకుంది. కాకినాడ జిల్లా తునిలో ఓ ప్రైవేట్ పాఠశాలలో కిడ్నాప్ అయిన బాలుడు ఉదాంతం ఎటువంటి దుష్పరిణామం జరగకుండా పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి కొన్ని గంటల వ్యవధిలో రక్షించి తల్లిదండ్రుల చెంతకి చేర్చడంతో పట్టణ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. సందర్భంగా కేసులో నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టిన Peddapuram sub division D S P Srihariraju మాట్లాడుతూ ముగ్గురు యువకుల పథకం ప్రకారం డబ్బుల కోసం ఆశపడి కిడ్నాప్ కి ప్రయత్నం చేశారని, ఈ విషయం మీడియా ద్వారా టైప్ కావడంతో భయపడి బాలుడు సురక్షితంగా వదిలేసి పరారయ్యారని తెలిపారు. సంఘటన పట్ల ఎటువంటి కుట్రాకోణం కానీ కుటుంబ కలహాలు కానీ మరి ఇతర కారణాలు లేవని తెలిపారు. కేసు ఛేదించిన గీత రామకృష్ణ, ఎస్ఐ విజయబాబు సిబ్బందిని అభినందించారు.
పదో తారీఖునండి, ఈ నెల పదో తారీఖుని తుని టౌన్లో ఉన్నటువంటి భాష్యం స్కూల్లో ఒక చిన్న దాసటి పరమేశ్వర్ అని చెప్పేసి ఒక సిక్స్ ఇయర్స్ బాయ్ అండి, ఫస్ట్ స్టాండర్డ్ చదువుతున్నాడు. ఆ రోజు as usual afternoon lunch box పట్టుకుని వాళ్ళ మదర్ వచ్చారు. మదర్ వస్తే అబ్బాయి ఏమో స్కూల్లో మిస్సింగ్. మా అబ్బాయి ఏంటంటే ఉదయం టెన్ థర్టీకి మీరు ఎవరిని పంపించారు కదండి, వాళ్ళతో పంపించామని చెప్పేసి స్కూల్ యాజమాన్యం చెప్పడం, లేదు మేము ఎవరిని పంపలేదని చెప్పేసి ఈ దాసిటి పరమేశ్వర్ యొక్క తల్లిగారు చెప్పడంతోనే అప్పుడు ఈ అబ్బాయి మిస్సింగ్ అయిన వాస్తవం బయటకు వచ్చిందండి. వచ్చిన తర్వాత మన తుని టౌన్ సిఐ గారు శ్రీ గీత రామకృష్ణ గారు, అలాగే ఎస్ఐ గారు విజయబాబు గారు వెంటనే ఈ విషయం మీద వెంటనే కేసు నమోదు చేసి జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ గారు ఐపీఎస్ గారు వారు ఎప్పటికప్పుడు మాకు డైరెక్షన్స్ ఇస్తున్నారు, ఈ రకంగా చేయండి, ఈ రకంగా చేయండి అని చెప్పి గైడెన్స్ ఇవ్వడం వల్ల మేము వెంటనే అందుబాటులో ఉన్న టెక్నాలజీ అలాగే రకరకాల యాప్లు ఇవన్నీ కూడా యూజ్ చేసి ఈ అక్యూజ్నేమో ట్రాక్ చేసామండి. ట్రాక్ చేసిన తర్వాత మీడియా మిత్రులు అందరూ కోఆపరేషన్ వల్ల ఆ విషయం యొక్క ఇంపార్టెన్స్ రాష్ట్ర ప్రజలందరికీ తెలియడం, ఈ విషయము ఈ కేసులో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ విషయం చేరిందండి. చేరిన తర్వాత ఇష్యూ కాంప్లికేట్ అయినట్టు ఉందని చెప్పేసి evening around four four thirty టైంలో అబ్బాయిని పంపిస్తున్నాం అని చెప్పేసి ఒక మెసేజ్ వాళ్ళు పంపించారు. ఆ మెసేజ్ కనుగొనగానే తుని పట్టణంలోని సిఎంఆర్ కాంప్లెక్స్ దగ్గరికి అబ్బాయి వచ్చి రావడం జరిగింది. ఒక ఆటోలో ఆటోలో రావడం జరిగిన తర్వాత ఆ అబ్బాయినేమో పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసాం. చేసిన తర్వాత నిన్నటి రోజున పదకొండవ తారీఖుని ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను ఐడెంటిఫై చేసామండి. ఒకరు చందనాడి కాశీవుడు అని ఒక ఆయన, అలాగే సూరాకాసుల రాముడు అని ఒక ఆయన, తర్వాత మాతా రాజీవ్ అని ఈ ముగ్గురు వ్యక్తులు ఈ కిడ్నాప్ ఏదైతే ఉందో ఇందులో వారి యొక్క భాగస్వామ్యం ఉందని చెప్పేసి వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసామండి. ఈరోజు ఆనరబుల్ కోర్టుకి రిమాండ్కి పంపిస్తున్నాం.
ఏ పర్పస్ మీద వాళ్ళు వాళ్ళని కిడ్నాప్ చేయాలి, బాలుని కిడ్నాప్ చేశారు?
ఎవరు సార్ ఆ ముగ్గురు కూడా ఎవరు, ఏంటి పర్పస్ ఏంటి?
స్కూల్ స్టాఫ్ కూడా ఉంటున్నారు అంటున్నారు కదా.
ఇందులో ప్రధాన ముద్దాయి ఎవరైతే ఉన్నాడో కాశీవుడు అని చెప్పేసి ఆయన మీద గతంలో తునిలో పోక్సో యాక్ట్ కేసు కూడా ఉందండి. ఆయన రౌతులపూడి ఓపీ పోలీస్ స్టేషన్కి సంబంధించి ఆ కేసులో ఆయన ముద్దాయిగా ఉన్నాడు. అంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయి ఆయనకి. ఉన్న తర్వాత మాతా రాజీవ్ అని చెప్పేసి ఈయన ఫిజికల్ ఇన్స్ట్రక్టర్గా ఫిజికల్ డైరెక్టర్గా ఉన్నాడండి ఈ మన భాష్యం స్కూల్లో. వీళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడిన తర్వాత మన కేసులో విక్టిమ్ అబ్బాయి ఎవరైతే ఉన్నారో పరమేశ్వరుడు ఉన్నాడో ఆ అబ్బాయిని ఒక సూటబుల్ పర్సన్గా ఎంచుకున్నారండి. ఈ అబ్బాయి అయితే తండ్రి కూడా వ్యాపారం చేస్తున్నాడు, మనం ఏమైనా డిమాండ్ చేస్తే ఏమైనా అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి అనుకున్నారండి. అనుకుని దానికి తగినట్టుగా ఈయన ఇచ్చిన మాతా రాజీవ్ ఎవరైతే స్కూల్లో పనిచేస్తున్నారో ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని చందనాడ కాశీవుడు అన్న ఆయన ఈ కిడ్నాప్ పాల్పడ్డాడు. కిడ్నాప్లో సూరాకాసం రాముడు అని చెప్పేసి ఆయన అసిస్టెన్స్ తీసుకున్నాడు. ఈ రాముడు అన్న వ్యక్తి స్కూల్కి వెళ్ళడం, వెళ్ళిన తర్వాత అక్కడ వాచ్మ్యాన్కి ఏమో ఈ అబ్బాయికి ఒక సిరప్ ఇవ్వాలని చెప్పేసి చెప్పడం, ఆ అబ్బాయి ఏమో డైరెక్ట్ ఎవరైతే ఈ వాచ్మ్యాన్ ఉన్నాడో ఆ వాచ్మ్యాన్ డైరెక్ట్గా ఆ క్లాస్ రూమ్కి వెళ్ళి టీచర్కి వెళ్ళి చెప్పడం, ఆ టీచర్ కూడా వాచ్మ్యాన్ వచ్చాడు కదా వెరిఫికేషన్ అంతా అయిపోయిందని చెప్పేసి ఆ టీచర్ గారు అనుకోవడం, దానివల్ల వాళ్ళు బయటికి పంపడం, బయటికి పంపడం వల్ల ఈ కిడ్నాప్ జరగడం జరిగింది.
అంటే బాబుని ఎక్కడికి తీసుకెళ్లారండి వీళ్ళు?
అంటే ఈ నర్సీపట్నం రోడ్లో తీసుకుని వెళ్ళారండి. ఈ అబ్బాయి కూడా యాక్టివ్ కుర్రాడు. తర్వాత ఎప్పటికప్పుడు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీలాంటి మిత్రులందరి వల్ల మీడియాలో ఏమొస్తుంది ఏంటని చెప్పి వాళ్ళకి కూడా ఒక విషయం అయితే అర్థమైంది, మనం ట్రాక్ అవుతున్నాము, మన పట్టుకునేటట్టేమో డిఫరెంట్ డిఫరెంట్ గాలింపు బృందాలు అవి ఉన్నాయని చెప్పి విషయం అర్థమైంది. ఇంకా అంచేత ఏంటంటే ఇంకా అబ్బాయిని పంపించడం సేఫ్ అనుకుని చెప్పేసి అబ్బాయిని ఏంటంటే తుని వచ్చే మార్గం, నర్సీపట్నం తుని మార్గంలో ఒక దగ్గర ఒక ఆటో అతనికి ఆపి C M R temple C M R shopping mall దగ్గర మీరు దించండి తుని అని చెప్పేసి అన్నారు. ఎవరు మీరు ఈ అబ్బాయిని పంపిస్తున్నారంటే మేము బంధువు నుండి మా కార్ రిపేర్ అయింది, మేము వస్తే లేట్ అవుతుందని చెప్పేసి ఆటో అతనికి ఒక రెండు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆటో అయినేమో జెన్యున్ కేసు అని చెప్పేసి ఆయన అయితే వచ్చి సేఫ్గా డ్రాప్ చేశాడు. ఆయన ఆయన కూడా ఈ కేసులో మేము సాక్షి కింద తీసుకున్నాం. ఈ కేసులో ఈ ఒక ఈ కిడ్నాప్ ఉపయోగించిన కారు, అలాగే ఒక టూ వీలరు, మూడు సెల్ ఫోన్లు, అలాగే వీళ్ళేమో క్యాబులు పెట్టుకుని వచ్చారు కాబట్టి ఆ రెండు క్యాబ్లు ఇవన్నీ కూడా సీజ్ చేయడం.